ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్. యెద్దుల బండి చూడండి ఎంత అందంగా ఉందో నా వెనకాల యెద్దుల బండి. ఈ ఎద్దుల బండిని ఇలా రెడీ చేసి ముస్తాబ్ చేసి పెట్టారు. ఒకప్పుడు మా ఊర్లో ఏ సందుకు చూసినా ఒక యెద్దుల బండి కనబడేది. ఐదు ఎకరాలు ఉన్న రైతు దగ్గర కంపల్సరీ యెద్దుల బండి, అందమైన ఎద్దులు ఉండేవి. ఇప్పుడు ఆ ఎద్దుల బండ్లు కరువు కరువు అయిపోయినాయి, ఎద్దులు కరువు అయిపోయినాయి. ఎందుకంటే ట్రాక్టర్లు అయిపోయినాయి మొత్తం. ట్రాక్టర్లు, మిషనరీలు, వరిచేను కోసే మిషన్లు, నాట్లు పెట్టే మిషన్లు, దున్నడానికి, దమ్ము చేయడానికి అన్నిటికీ మిషన్లే. ఇక్కడ ఈ ఎద్దుల బండిని వీళ్ళు హోటల్ ఇన్సైడ్లో షోకేస్ లాగా మంచిగా డెకరేట్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ యెద్దుల బండి. ఇది వచ్చేటప్పటికి మనకు హైదరాబాద్ టు విజయవాడ వెళ్ళే హైవేలో నార్కట్ చిట్యాల నార్కట్పల్లి మధ్యలో ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఈ బ్యూటిఫుల్ని మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మన చేనేత కార్మికులు నేసిన బట్టల షాపు, స్టాల్స్ చాలా బాగా పెట్టారు. ఇది నేను ఫస్ట్ టైం వచ్చాను దీంట్లోకి. ఇక్కడ నుంచి ఎన్నో వందల సార్లు పోయా కానీ ఈ హోటల్లోకి ఎంటర్ కాలేదు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ కాఫీ తాగుతానికి ఆగాను, కాఫీ తాగాము. అలాగే కాఫీ తాగి మీకు కూడా చూపిద్దామని బ్యూటీని చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం బయటకు వచ్చి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది ఇందాక లోపటి ఇన్నర్ సైడ్ అనమాట. అది లాస్ట్కి ఎద్దుల బండిని కూడా షోకేస్లో చూసుకోవాల్సిన రోజులు వచ్చేసాయి ఫ్రెండ్స్. రాబోయే రోజుల్లో ఇంకెలా ఉంటుందో తెలియదు. తర్వాత ఈ హ్యుండై వాళ్ళు కూడా ఈ ఛార్జింగ్ పాయింట్ పెట్టారు ఇక్కడ హోటల్లో. బాగుంది ఇక్కడ, ఇది ఒక option. Thank you friends, thank you for watching.